రుద్రాక్షను ధరించేటప్పుడు దాని పవిత్రత మరియు శక్తిని కాపాడుకోవడానికి కొన్ని నియమాలను అనుసరించాలి. రుద్రాక్షను ధరించడానికి ముందు శుభ్రమైన నీళ్లలో లేదా పాలలో కొద్దిసేపు ఉంచి ఆపై ఓం నమః శివాయ వంటి మంత్రాలను జపించడం ద్వారా దానికి శక్తిని అందించాలి. రుద్రాక్షను ఏ రోజున పడితే ఆ రోజున ధరించకూడదు. శుభప్రదమైన రోజున మాత్రమే ధరించడం మంచిది. ఉదాహరణకు సోమవారం, పౌర్ణమి, మహాశివరాత్రి వంటి శుభ దినాలలో ధరించడం ఉత్తమం. రుద్రాక్షను పట్టు దారం, కాటన్ దారం, బంగారం, వెండి లేదా రాగి వంటి లోహాలతో తయారైన గొలుసులతో మాత్రమే ధరించాలి. సింథటిక్ పదార్థాలు ఉపయోగించడం వల్ల దాని శక్తి తగ్గే అవకాశం ఉంది. రుద్రాక్ష ప్రభావాలను పెంచడానికి మీ ఆలోచనలు మరియు ఆహారంలో పరిశుభ్రతను పాటించాలి. సాత్విక ఆహారం అంటే శుద్ధమైన శాకాహార ఆహారం తీసుకోవడం చాలా మంచిది. రుద్రాక్ష ధరించినప్పుడు మందు, పొగాకు, మాంసం తినడం మంచిది కాదు. ఇలా చేస్తే దాని ఆధ్యాత్మిక శక్తి తగ్గుతుంది. రుద్రాక్షను ఎప్పుడూ ఇతరులతో పంచుకోవడం లేదా మార్చుకోవడం వద్దు. మురికి చేతులతో రుద్రాక్షను తాకడం లేదా అపరిశుభ్రమైన ప్రదేశాలలో ఉంచడం కూడా మంచిది కాదు. స్నానం చేసేటప్పుడు, నిద్రపోయేటప్పుడు, ఇతరులతో సన్నిహితంగా ఉన్నప్పుడు రుద్రాక్షను ధరించకపోవడం దాని పవిత్రతను కాపాడుతుంది.